యాభై మూడు యాభై నాలుగు డివిజన్ క్లస్టరు నా సోదరుడు జహీర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు విజయభాస్కర్ రెడ్డి గారు, అదే రకంగా బాలాజీ గారు, అదే సత్యన్న గారు, అదే రకంగా షాహిద్
శైలం సెలెక్ట్
శైలమ్మ గారు, ఇంకా నాయుడు గారు, ఇంకా
ఆలియా జనసేన
జనసేన ఆలయ గారు, మిగతా అందరు పెద్దలందరికీ, ముఖ్యంగా నా మీడియా నా సోదరులకి నా నమస్కారం. జహీర్ గారు మన నాయకులు, మంత్రివర్యులు నారాయణ గారి పేరు మీద ఈ టోర్నమెంట్ పెట్టడం, చక్కగా నిర్వహించడం చాలా గొప్ప విశేషం. నాకు తెలిసి చాలా సంవత్సరాల నుంచి నారాయణ గారి పేరు మీద ఆయన జరుపుతున్నాడు, చాలా మంచిది. ఒక పని చేసే మంత్రి గారి పేరు మీద ఇది జరపడం అందరం కూడా హర్షించదగ్గ విషయం. దాంట్లో నాకు తెలిసి నాకు జహీర్ గారు దాదాపు పది సంవత్సరాలు తెలుసు. ఎప్పుడు కూడా తగులకు వెళ్ళడు. తను ఎంత నష్టపోయినా ఈ ప్రజల్లో పనిచేస్తూ ఈ ఇది ముఖ్యంగా క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహిస్తూ ఒక ఉత్సాహం, అన్ని గేమ్లో కల్లా క్రికెట్ చాలా గొప్పది. అంటే బెట్టింగ్ల బొమ్మను కాదండి, ఇదైతే బెట్టింగ్ల ప్రభుత్వం అయితే కాదు, బెట్టింగ్ నాయకులు అయితే ఇక్కడ లేరు. అందువల్ల ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నా తమ్ముడు జహీర్ని మరొక్కసారి నేను అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో ఆయన ఎటువంటి చేసినా మేము సహకరిస్తామని, అదే రకంగా నారాయణ గారు ఆయన్ని ఇంకా వినతటి ప్రోత్సహిస్తారని వచ్చిన నాయకులందరినీ కూడా అభినందిస్తూ, అందరి దగ్గర మీ అందరం కూడా
సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. అదే రకంగా ఈరోజు మా సినిమా అంటే నేను ప్రేమించే ఈ ప్రపంచంలో నేను నమ్మిన ఒకే ఒక వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఆయన సినిమా ఈరోజు హిట్ అవడం కూడా ఒక సంతోష పరిణామం. ఈరోజు దీంట్లో పాల్గొనడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఈ సంక్రాంతి సందర్భంగా గత నాలుగేళ్ల నుంచి, అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ ఇయర్ మన యాభై నాలుగో డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి జహీర్ గారి ఆధ్వర్యంలో గత ఫోర్ ఇయర్స్ నుంచి Narayana Premier League cricket tournaments జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కన్నా కూడా every year year by year బాగా ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఎక్కువ టీమ్స్ని పిలు జిల్లా మొత్తం వ్యాప్తంగా పిలుస్తూ ఈ టోర్నమెంట్స్ని క్రీడా స్ఫూర్తిని పెంపొందించే విధంగా ఈ జహీర్ గారు ఈ ప్రోగ్రాంని గత నాలుగేళ్ళ నుంచి చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ సంక్రాంతికి మన ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం తరఫున ఇంకా గ్రాండ్గా జహీర్ గారు అందరినీ పిలిచి అందరూ అన్ని విధాలు అన్ని అన్ని కోఆర్డినేట్ చేసుకొని కూటమి ప్రభుత్వం సైడు అందరినీ కలుపుకొని భారీగా చేయడం జరుగుతుంది. ఈరోజు పన్నెండవ తారీఖున స్టార్టింగ్ ప్రోగ్రామ్ ఇది. పంతొమ్మిదో తారీఖు వరకు ఈ టోర్నమెంట్ జరుగుతాయి. దీనికి అధ్యక్షతగా టీం ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ప్రీమియర్ లీగ్ వాసు, చంద్రమౌళి, అబ్బాస్ ఈ టీమ్స్ అంతా కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. దీంట్లో సహకరించిన యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీరు, అధ్యక్షుడు షాహిద్, అదేవిధంగా మా తోటి క్లస్టర్ ఇన్ఛార్జీలు బాలాజీ అండ్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కార్పొరేటర్ శైలజమ్మ గారు, అదేవిధంగా దీనికి చంద్ర మన పెంచల నాయుడు గారు, అదేవిధంగా యాభై నాలుగు అధ్యక్షులు ఖలీల్ గారు, వీళ్ళందరూ కూడా మన కోఆప్షన్ మెంబరు జమీర్ గారు, వీళ్ళందరూ కూడా దీన్ని బాగా గ్రాండ్గా సక్సెస్ఫుల్ చేయాలని నేను గత వారం నుంచి కూడా అందరు నాయకులను కలిసి దీన్ని మా భారీ ఎత్తున చేయాలనే విధంగా చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు నుడా చైర్మన్ గారు దీనికి అధ్యక్షత వహించారు. రేపు రేపు మన మనకి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కూడా విన్నర్స్ అండ్ రన్నర్స్ కూడా ఆ రోజు ఇంకా గ్రాండ్గా చేసి అందరూ కూడా పెద్దల నాయకులను కూడా పిలిచి, మంత్రులు గారిని కూడా పిలిచి, ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి దీన్ని ఇంకా గ్రాండ్గా జరిపిస్తామని కోరుకుంటున్నాను.